హాయ్, హలో, నమస్తే, welcome to Voice of Manu.
ఏంటి వాయిస్ చేంజ్ అయింది అనుకుంటున్నారా? వాయిస్ అయితే మా కోడల్ది. మేమిద్దరం కలిసి అయితే విలేజ్కి వెళ్తున్నాము. ఎందుకంటే కోడలు పెళ్ళింది కాబట్టి ఇద్దరం కలిసి అయితే మేము విలేజ్కి వెళ్తున్నాము. ఏ విలేజ్ అంటే జహీరాబాద్ దగ్గరలో ఉన్న గుడిపల్లి అనే గ్రామం.
యాక్చువల్లీ మేము కూకట్పల్లిలోనే బస్ ఎక్కాలి. ఈ మధ్య ఫ్రీ బస్సెస్ ఉండడం వల్ల ఎవరికి సీట్లు దొరకట్లేదు. సో మేము ఎంజీబీఎస్ వరకు ట్రావెల్ చేయాల్సి వచ్చింది. లాస్ట్కి దురదృష్టం ఏంటంటే అక్కడ కూడా మాకు తెలంగాణ బస్సెస్ దొరకలేదు. సో మేము కర్ణాటక బస్సులో మనీ పెట్టుకొని ట్రావెల్ చేయాల్సి వచ్చింది.
మాకైతే సిటీలోనే టూ అవర్స్ పట్టింది అసలు. యాక్చువల్గా ఆ టూ అవర్స్లో మేమైతే ఖచ్చితంగా మేమైతే జహీరాబాద్కి వెళ్ళిపోతుండే. మేము గచ్చిబౌలి నుంచి రావడం వల్ల అక్కడైతే చాలా ట్రాఫిక్ ఉంది. యాక్చువల్గా మేమైతే ఎప్పుడైనా టూ టూ అండ్ హాఫ్ అవర్స్లో మేమైతే బస్ దిగుతుండే, కానీ ఈసారి మేమైతే మాకు ఫోర్ అవర్స్ పట్టింది ట్రాఫిక్ వల్ల. మొత్తానికైతే మేము జహీరాబాద్ చేరుకున్నాము. మేము దిగేసరికి లేట్ అయింది అనేసి మేమైతే ఇక్కడే డిన్నర్ చేసేసాము. ఎందుకంటే మేము జహీరాబాద్ నుంచి మళ్ళీ ఆ గ్రామంకి వెళ్ళడానికి మాకైతే వన్ అవర్ పడుతుంది. అందుకనేసి మేమైతే ఇక్కడనే డిన్నర్ చేసేసాము.
ఫుడ్ చాలా బాగుంది. హోటల్ పేరు వచ్చేసి వెంగమాంబ హోటల్. అక్కడ మేము చికెన్ కర్రీ, జొన్న రొట్టె అండ్ బిర్యానీ తిన్నాం.
Thank you for watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.